Hi everyone, welcome to my channel. మేమైతే చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్తున్నామండి. అందుకోసమని రెడీ అయ్యాము, నేను, మా అమ్మ, మా నాన్న. నైట్ ఇది వచ్చేసి ఇంకా మా అన్న, మా అత్త వస్తున్నారు. కువైట్ నుంచి ఒకరు, బహ్రెయిన్ నుంచి ఒకరు. ఇంకా చరణ్ ఏడుస్తాడని చెప్పేసి మేమైతే రోడ్ మీదనే వెహికల్ ఆపేసాము. కార్ అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఒంటిమిట్ట దగ్గరికి అయితే వచ్చేసాము మేము. మేము వచ్చిన తర్వాత చరణ్ అయితే చాలా ఏడ్చేశాడు. నైట్ టైం జర్నీలో ఎందుకు పిల్లోడు ఇబ్బంది పడతాడని అయితే తీసుకొని వెళ్ళలేదు. పగులంటే కొంచెం తీసుకొని వెళ్ళేవాళ్ళము. ఇంకా నైట్ టైం ఏం చూస్తాడులే అని ఏం తీసుకొని పోలేదు. ఇక్కడ భువనగిరి గుట్ట తెలిసే ఉంటుంది అందరికీ, రాజంపేట దగ్గర. అక్కడ వచ్చేసి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, కొండ మొత్తం కలర్ఫుల్గా ఉంది లైటింగ్స్తో. మేము వెళ్ళేటప్పటికైతే ఉత్సవాలు జరుగుతున్నాయి. మే ఫోర్టీన్త్ అయితే మేము బయలుదేరాము. ఫిఫ్టీన్త్ అయితే వాళ్ళు వస్తారు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి అయితే. ఇంకా ఎయిర్పోర్ట్ చూడలేదు కదా అని చెప్పేసి అయితే నేను మా అమ్మ వెళ్ళాము. ఇంకా మా నాన్న చాలాసార్లు అయితే ఎయిర్పోర్ట్ చూసాడు, ఇంకా వెళ్ళాడు కూడా కువైట్కి ఎలా వెళ్ళినప్పుడు. ఇంకా వెహికల్ వెళ్తాను కాబట్టి మేము కూడా వెళ్ళాము. ఒక పర్సన్ వచ్చేటట్టుగా అంటే అయితే వచ్చేసింటు ఇంటికి. ఇంకా ఇద్దరు వస్తున్నారు కదా అని చెప్పేసి అయితే మేము వెహికల్ తీసుకొని వెళ్ళాము ఈసారి. ఇక్కడైతే కొంచెం రూట్ చేంజ్ అవుతుంది. మేము తిరుపతి అన్ని దాటుకొని అయితే వచ్చేసాము. ఇంకా చెన్నైలోకి వెళ్ళేదానికైతే వెళ్తున్నాము. నైట్ టైం కాబట్టి ట్రాఫిక్ ఏం లేదు, తొందరగానే వెళ్ళిపోతున్నాము మేము. ట్రాఫిక్ ఉంటుంది, కొంచెం లేట్ అవుతుంది అనుకున్నాము. ఇంత తొందరగా కూడా బయలుదేరాల్సిన అవసరం లేకపోయిండే, తొమ్మిదికే బయలుదేరాము. తొమ్మిది కాకుండా పది పదిన్నర అలా బయలుదేరినా కూడా మేము టైంకి వెళ్ళిపోయే వాళ్ళం. కొంచెం తొందరగానే బయలుదేరాము. ఇక్కడ నుంచి అయితే మాకు Chennai one twenty five kilometres అయితే ఉంది. నేనైతే టూ థౌజండ్ ఎయిటీన్లోనే వెళ్దాం అనుకున్నాను ఎయిర్పోర్ట్కి. అప్పుడు వచ్చేసి మా అన్న వాళ్ళిద్దరు, మా నాన్న, మా అత్త కూడా వచ్చున్నారు ఒకేసారి కువైట్ నుండి. అప్పుడు ఎందుకో సడన్గా ముందు మా అన్న రావడం వల్ల ప్లాన్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఇప్పటికి కుదిరింది మళ్ళీ వెళ్ళడానికి. తిరుపతిలో వచ్చేసి గంగమ్మ జాతర జరుగుతూ ఉంది కదా, ఇంకా ప్రతి గుడి దగ్గర అయితే ఇలా లైటింగ్స్ అయితే వెలిగిపోతున్నాయి గుడి మొత్తం. నేనైతే చాలా వరకు చూసాను ఇలా గుళ్ళన్నీ లైటింగ్స్తోనే ఉన్నాయి. నైట్ టైం కాబట్టి ఇంకా కొంచెం బ్రైట్గా కనపడుతున్నాయి. చాలా చోట్ల వచ్చేసి జాతరలు, తిరునాళ్ళు, ఇంకా పొంగుబాలు పెట్టుకున్నారు కదా, అవైతే జరుగుతూ ఉన్నాయి. మాకు వచ్చేసి ఏడో నెలలో ఉంటుంది జాతర. ఇక్కడ కూడా చూడండి ఒక టెంపుల్ ఉంది, దాన్ని కూడా ఎంత బాగా డెకరేషన్ చేసి ఉంచారు. ఇంకా ఆంధ్ర దాటేసుకొని తమిళనాడులోకి అయితే వచ్చేసాం మేము. ఇక్కడ అన్నపూర్ణ హోటల్ ఉంది, తిరుత్తణి ఇది ప్లేసు. ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది టైము. ఇక్కడ ఏమన్నా కాఫీ కానీ స్నాక్స్ కానీ ఏమైనా తీసుకుందామని చెప్పేసి ఆగాము. ఇంకా మాకు మా అన్న వచ్చే ఫ్లైట్ సెవెన్కి ఉంది, మా అత్త వచ్చే ఫ్లైట్ వచ్చేసి ఫైవ్కి ఉంది. ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి డ్రైవర్ అన్న ఇక్కడే కూర్చోండి, అక్కడికి వెళ్ళినా కూడా దోమలు అయ్యి ఉంటాయి, ఇక్కడే చల్లగా ఉంది కదా అంటే ఒక టూ అవర్స్ ఇక్కడే స్టే చేసాము. చాలా బోరింగ్ అనిపించింది ఇక్కడ టూ అవర్స్ కూర్చోవడం అంటే ఒకే చోట. కానీ ఎగ్జైటింగ్గా కూడా ఉంది, వాళ్ళు వస్తున్నారు కాబట్టి. ఫోర్ ఇయర్స్ అయింది మా అన్నని చూసి మేము డైరెక్ట్గా ఫోన్లో అంటే మాట్లాడుతూనే ఉంటాము. ఇంకా మా అత్తని చూసి అయితే వన్ ఇయర్ అయిపోయింది.
ఇంకా మేమైతే మళ్ళీ టూ ఓ క్లాక్ అయితే బయలుదేరాము ఇక్కడ నుంచి. టూ అవర్స్ అయితే వెయిట్ చేసాము ఆ ప్లేస్లోనే. ఇక్కడ వచ్చేసి చెకింగ్ కూడా ఉంది, చెక్ చేస్తున్నారు వెహికల్స్ని. ఇంకా ఆయన దిగేసి ఏదో డబ్బులు కూడా పే చేసినట్టున్నాడు, దిగేసి మళ్ళీ వచ్చాడు. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాము, స్పీడ్గానే వెళ్తున్నాము, మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి టూ అవర్స్ అక్కడే టైం వేస్ట్ చేసాం కాబట్టి. ఇంకా మేము వచ్చేతలకే చెన్నై ఎయిర్పోర్ట్కి ఫోర్ అయిపోయింది కరెక్ట్గా. అప్పటికే వెహికల్స్ అయితే ఫుల్గా ఉన్నాయండి, కొంచెం ట్రాఫిక్ ఎక్కువగానే ఉంది. ఇప్పటి నుంచి అయితే కొంచెం ట్రాఫిక్ ఎక్కువగానే ఉంటుందంట. ఇంకా మార్నింగ్ మేము వెళ్ళేటానికైతే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఇంకా ఇదే Chennai airport, welcome to Chennai international airport అని ఉంది కదా. ఇంకా మేమైతే ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతున్నాము ఇప్పుడే. ఇంకా వన్ అవర్లో బహ్రెయిన్ నుండి వచ్చే ఫ్లైట్ అయితే వస్తుంది. ఎయిర్పోర్ట్ వచ్చేసి చాలా పెద్దదండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, మీలో కూడా ఎంతోమంది చూసుండొచ్చు ఎయిర్పోర్టు. మాకైతే ఇది మొదటిసారి. మా అమ్మ వచ్చేసి ఫ్లైట్ కనపడుతుందేమో అనుకునింది. నిజం చెప్పాలంటే ఒక్క ఫ్లైట్ కూడా కనపడలేదండి మాకు, కనీసం ఎగిరేది కూడా కనపడలేదు. ఓన్లీ ఎయిర్పోర్ట్ మాత్రమే అయితే చూసి వచ్చేసాము. ఇంతకుముందు వచ్చేసి మా నాన్న వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడే ఉండిందంట పార్కింగ్ ప్లేసు. ఇప్పుడు వచ్చేసి మొత్తం మారిపోయింది ఎయిర్పోర్టు. మా నాన్న కూడా ఆశ్చర్యపోయాడు. ఇంకా మేమైతే పైకి వెళ్తున్నాము పార్క్ చేయడానికి. సిక్స్ ఫ్లోర్స్ అయితే ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి. ఇంక ఇక్కడ పార్కింగ్ ఏరియాలో చాలా ఉమ్మదంగా ఉంది, ఉబ్బ ఎక్కువగా ఉందనిపిస్తుంది. అందుకని చెప్పేసి డ్రైవర్ అన్న పైకి వెళ్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాడు. ఇది కారులోంచి వెళ్తూ ఉంటే కొంచెం కళ్ళు తిరుగుతూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది, కొండ ఎక్కినట్లు ఉంది. పార్కింగ్ ఏరియాని చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎన్ని వెహికల్స్ అయితే ఉన్నాయో. ఇది వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోరు. ఇక్కడ వచ్చేసి వెహికల్స్ కూడా దండిగానే ఉన్నాయి. ఎయిర్ ఎటు నుంచి అయితే రావడం లేదు గాలి అనేది. ఇంకా టాప్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము వెళ్ళి వచ్చేలోపు ఆయన ఇబ్బంది పడతారు కదా డ్రైవర్ అన్న. టాప్ ఫ్లోర్లో అయితే కొంచెం గాలి వస్తుంది, పడుకోవచ్చు కూడా, ఇంకా టైం ఉంది కాబట్టి.
ఇంకా టాప్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి ఎంతమంది ఉన్నారు. కార్లలో డోర్స్ ఓపెన్ చేసుకుని అలానే నిద్రపోతూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే అందరూ గ్రూప్స్గా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి అన్నీ కొంచెం కొత్తగానే అనిపిస్తాయి, రెగ్యులర్గా చూస్తే ఏం అనిపించవు. ఇంకా మేము వెళ్ళిపోతున్నాము కిందికి, ఇక్కడ పార్కింగ్ చేసుకొని. ఇంకా చందమామ అయితే ఉన్నాడు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అయిపోయింది. ఫోర్కి ఎయిర్పోర్ట్లోకి ఎంట్రీ ఇచ్చాము స్టార్టింగ్లో. ఇక్కడికి వచ్చేసరికి ఫోర్ ట్వంటీ ఫైవ్ అలా అయిపోయింది. ఇంకా మేమైతే లిఫ్ట్లో కిందికి వెళ్ళిపోతున్నాము, గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోవాలి. మేము ఇక్కడికి వచ్చే టైంకి అయితే ఏదో ఫ్లైట్ వచ్చినట్టుంది. చాలామంది అయితే ప్యాసింజర్స్ దిగారు అప్పటికే. ఇక్కడ వచ్చేసి వెహికల్స్ చూడండి క్యూలో ఉన్నాయి. ఫ్లైట్ వచ్చినప్పుడల్లా వెహికల్స్ అయితే చాలానే ఉంటాయి. కొంచెమన్నా లోపలికి వెళ్ళనిస్తారేమో అనుకున్నాము, అస్సలు లేదండి, ఎంట్రీలోనే ఆపేశారు. చాలా స్ట్రిక్ట్గా అయితే ఉన్నారు ఎయిర్పోర్ట్లో. ఇక్కడ నుంచి అయితే మనం చూడొచ్చు వచ్చే వాళ్ళని సైడు, ఇంకొంచెం ముందు కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సైడ్ నుంచి కూడా చూడొచ్చు. ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే మనకు ఫ్రంట్ సైడ్కి వచ్చేది బాగా కనపడుతుంది. ఇంకా ఇది వచ్చేసి బయటకు వచ్చినప్పుడే కనపడుతుంది. ఇలా ఎయిర్పోర్టు మొత్తం వీడియో తీద్దాం అనుకున్నాను, ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలో కూడా అర్థం కాలేదు, అంత పెద్దగా ఉంది ఎయిర్పోర్టు. ఏదో లైట్గా తీసాను. ఇక్కడైతే నిలబడుకున్నాం మేము, వచ్చేది కనపడుతుంది కాబట్టి ఎదురుగా. ఇంతకు ముందు వచ్చేసి కొంచెం లోపలికి వెళ్ళొచ్చంట, ఇప్పుడు వచ్చేసి ఇక్కడే ఉండిపోయాము. ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారంటే ఎంతో సంతోషంగా ఉంటారు కదా. ఈ టైం కూడా చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ అయితే వచ్చారండి రిసీవ్ చేసుకోవడానికి. ఒక్కొక్కరైతే ఎంతో ఎమోషనల్గా కూడా ఫీల్ అవుతున్నారు. ఎయిర్పోర్ట్లో వచ్చేసి కొంచెం స్ట్రిక్ట్గానే ఉన్నారండి పోలీస్ వాళ్ళు కూడా. ముందు కొంచెం కూడా అడుగు వేయనీయడం లేదు, వెనక్కి వెళ్ళండి అనేసి అంటున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు టైమింగ్స్ తెలుస్తూ ఉంటాయి, ఎప్పుడు ఏ ఫ్లైట్ వస్తుందని చెప్పేసి. ఇంకా ఫస్ట్ వచ్చే ఫ్లైట్ వచ్చేసి బహ్రెయిన్ది, దాంట్లో మా అత్త వస్తుంది కదా, ఆ ఫ్లైట్ వచ్చేసి గల్ఫ్ ఏరియా. ఇంకా ఫ్లైట్ రావాలంటే ఫైవ్ టెన్ అలా అవుతుంది. ఇంకా మాకైతే టైం ఉంది, కొంచెం తొందరగానే వచ్చేసాము. ఇంకా సెకండ్ మా అన్న వచ్చేది వచ్చేసి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కువైట్ది. ఇంకా అది రావడానికి ఇంకా చాలా టైం అయితే పడుతుంది. ఇంకా కొంచెం అలా ఇలా తిరుగుతూ ఉన్నాం మేము. ఇంకా వాష్రూమ్స్కి వెళ్ళాలంటే సెకండ్ ఫ్లోర్లోకి అయితే వెళ్ళాలి. ఇంకా లిఫ్ట్ ఎక్కేసి సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇది సెకండ్ ఫ్లోర్ ఈ మొత్తము. ఇక్కడ వచ్చేసి అపోలో ఫార్మసీ కూడా ఉంది. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే మనం టాబ్లెట్స్ కానీ అవి తీసుకోవచ్చు. సెకండ్ ఫ్లోర్ వరకు అయితే వెళ్ళాము. ఇంకా థర్డ్ ఫ్లోర్ అలా అయితే ఏం వెళ్ళలేదు. ఇంకా టైం కూడా ఎక్కువ ఏం లేదు, ఇంకా ఫ్లైట్ వచ్చే టైం అయిపోయింది కాబట్టి. ఇటు సైడ్ నుంచి చూద్దామన్నా ఫ్లైట్ అనేది అస్సలు కనపడడం లేదు, చాలా ఎత్తుగా అయితే ఉంది ఎయిర్పోర్టు. ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయాము కొంచెము. కళ్ళు అయితే చాలా మంటలు అనిపించాయి, మేము నిద్ర అసలు నిద్రపోలేదు.
ఇక్కడ స్టాఫ్ కూడా సంబంధించిన రూమ్స్ అయితే ఉన్నాయి సెకండ్ ఫ్లోర్లోనే. ఇంకా మేము కిందికి అయితే వెళ్తున్నాము, లిఫ్ట్లో కాకుండా మేము స్టెప్స్ దిగి అయితే వెళ్తున్నాము. ఇంకా చాలామంది లగేజెస్ తీసుకొని వాళ్ళు లిఫ్ట్లోనే వెళ్తున్నారు కదా, వాళ్ళకి ఎందుకు ఇబ్బంది అని మేము నడిచే వెళ్తున్నాము, అంతా చూసినట్టు ఉంటుందని. ఇప్పుడైతే వెహికల్స్ ఏం లేవు, ఫ్లైట్ వచ్చే టైంకి అయితే మళ్ళీ వెహికల్స్ అన్నీ వస్తాయి. పిల్లర్స్ కూడా వెరైటీగా ఉన్నాయి చెన్నై ఎయిర్పోర్ట్లో. ఇవి వచ్చేసి పిల్లర్స్. మేము వచ్చినప్పుడైతే రోడ్ మొత్తం ఫుల్గా ఉన్నాయండి వెహికల్స్, దాటుకోవడానికి కూడా టైం పట్టింది. ఇప్పుడు వచ్చేసి ఖాళీగా ఉంది రోడ్డు. ఇంకా టైం అయిపోయింది బహ్రెయిన్ ఫ్లైట్ వచ్చేది. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ బుకేలు కూడా అమ్ముతా ఉన్నారు, మనకు కావాలంటే తీసుకోవచ్చు. చాలామంది వస్తున్నారు కానీ మా అత్త అయితే కనపడడం లేదు, లాస్ట్లో అయితే వస్తుంది. చాలామంది వెళ్ళిపోయారు కూడా, ఇంకా వస్తూ ఉంది మా అత్త. అటు సైడ్ వస్తున్నారు కదా ఆమె, అటు సైడ్ చూస్తూ ఉన్నారు, మా నాన్న ఉన్నారు అటు సైడు. చాలా లాస్ట్లో అయితే వచ్చింది మా అత్త. ఇంకా ఇక్కడైతే కూర్చోన్నారు. ఫ్రంట్ సైడ్లో చైర్స్ ఏం లేవు కూర్చున్న దానికి, సైడ్లో ఉన్నాయి. ఇంకా మా అన్న వస్తాడు కదా అని చెప్పేసి అయితే వీళ్ళు ఇక్కడే కూర్చున్నారు, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్పేసి. ఇంకా మా అన్న వచ్చే ఫ్లైట్ కూడా వచ్చేసింది, సెవెన్ అలా అయిపోయింది. కరెక్ట్ టైంకి వచ్చేసారు రెండు ఫ్లైట్లు చెప్పిన టైంకి అయితే. ఇంకా మా అన్న ఎయిర్పోర్ట్లోకి వచ్చిన పాటే వైఫై అయితే కనెక్ట్ చేసుకుని మాకు కాల్ చేశాడు. కొంచెం టైం పడుతుంది, లగేజ్ ఇంకా రాలేదని చెప్పాడు. కొంచెం టైం పట్టింది రావడానికి. ఇంకా అయితే వస్తున్నాడు, బ్యాక్ సైడ్ వస్తున్నాడు కదా, రెడ్ షర్టు, రెడ్ కాదు అది మెరూన్ కలరు, ఆయనే మా అన్న. అటు సైడ్ చూస్తూ ఉన్నాడు, మేము ఫ్రంట్ సైడ్లో ఉన్నాము, అది చూడలేదు ముందు. ఫోర్ ఇయర్స్ తర్వాత అయితే మళ్ళీ చూస్తున్నాము. అప్పుడు కరోనా టైంలో అయితే వచ్చున్నాడు, ఇప్పుడు మళ్ళీ. ఇంకా మేమైతే వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా డ్రైవర్ అన్నకి ఫోన్ చేసి కార్ కిందకి తీసుకురమ్మంటే ఇట్లా వెళ్తే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, మనం పైనుంచి వెళ్దాం రండి అని చెప్పాడు. ఇంకా మేమైతే సిక్స్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ వెహికల్స్ కూడా ఉన్నాయి ఇలా తీసుకువెళ్ళేటి. మేమైతే ఇలానే వెళ్ళిపోతున్నాము, దగ్గరే కొంచెము లిఫ్ట్లో వెళ్ళిపోవచ్చు పైకి. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అయిపోయింది. సెవెన్ టెన్ కల్లా వచ్చేసింది ఫ్లైటు. బయటికి రావడానికి కొంచెం టైం పట్టింది, లేకపోతే ఇంకా కొంచెం ముందు వెళ్ళిపోయే వాళ్ళము. మేము వెళ్ళేటప్పుడు అయితే కొంచెం చీకటిగా ఉండింది, ఇప్పుడైతే బాగానే ఎండ వచ్చేసింది.
ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే మా అన్న మా వదిన అయితే కాల్ చేస్తూనే ఉన్నారు, వచ్చారా లేదా అని చెప్పేసి. వాళ్ళకు కూడా ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా చూడాలని వీళ్ళని కూడా. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసి పార్కింగ్ ప్లేసే. ఇక్కడ వెహికల్ పార్కింగ్ చేసాము. ఇంకా లోపలికైతే వెళ్ళిపోవాలి, లిఫ్ట్లోనే వెళ్ళాలి కాబట్టి ఇక్కడైతే చాలామంది అయితే ఉన్నారు. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఇటు సైడ్ నుంచే మేము ఎగ్జిట్ అవ్వాలి బయటికి. చాలామంది అయితే వచ్చారు కువైట్ ఫ్లైట్లో అయితే. ఇంకా నేను మా అన్న అయితే ఒక లిఫ్ట్లో ఎక్కాము. ఇంకా మా నాన్న మా అమ్మ మా అత్త వాళ్ళు వచ్చేసి ఇంకొక లిఫ్ట్లో అయితే ఎక్కారు. మేమైతే కొంచెం ముందు వచ్చేసాము, వాళ్ళు కొంచెం లేట్ అయింది రావటానికి. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడు అయితే ఈ ప్లేస్ అయితే చాలా చల్లగా ఉండింది. ఇప్పుడు వచ్చేసి ఎండ ఎక్కువగా ఉంది. ఈ ఎండకి కళ్ళు తిరుగుతున్నాయి, అంత ఎండ అయితే ఉందండి ఇక్కడ. ఇంకా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా నాన్న వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా లగేజీ మొత్తం తొందరగా సర్దేసుకొని వెళ్ళిపోవాలి. ఇంకా ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది కొంచెం సేపు ఉన్నామంటే. ఇంక ఇక్కడ ఒక హోటల్ దగ్గర అయితే ఆపేసాము. నైన్ ట్వంటీ అలా అయిపోయింది మేము ఇక్కడికి వచ్చేసరికి. టిఫిన్ చేద్దామనేసి. ఇంకా మా వాళ్ళందరూ ఇడ్లీ అయితే ఆర్డర్ చేస్తారు. నేను వచ్చేసి మసాలా దోశ ఆర్డర్ చేశాను. ఇడ్లీ సాంబార్ చాలా బాగుంది. ఇక్కడికి వచ్చి ఇడ్లీ సాంబార్ టేస్ట్ చేయకపోతే ఎలా. దోశ నచ్చిందని చెప్పేసి మళ్ళీ వీళ్ళందరూ దోశ కూడా ఆర్డర్ చేసుకున్నారు. దోశ కూడా చాలా బాగుంది. ఇంకా ఏం వీడియో ఏం తీయలేదు పెద్దగా. ఇంకా మేమైతే ఆంధ్రాలోకి వచ్చేసాము, చెన్నై దాటేసాము. ఇంకా వచ్చేటప్పుడు ఇంకేం చూపిస్తామండి, రూట్స్ చూపించాలా, ఇంకా ఏం లేవు చూపించేదానికి. డ్రైవర్ అని వచ్చేసి వెహికల్ చాలా బాగా నడుపుతున్నారండి. మేము తొందరగానే వచ్చేసాము వన్ ట్వంటీ కలా. మామూలుగా అయితే ఫైవ్ అలా అవుతుంది ఒక ప్యాసింజర్ రావాలంటే. వాళ్ళు వేరే వాళ్ళని ఎక్కించుకొని అక్కడక్కడ దింపుకుంటూ వస్తారు కదా, మనమే వెహికల్ తీసుకొని వెళ్ళామంటే తొందరగా రావచ్చు. మేము వచ్చే టైంకి అయితే చరణ్ ఎదురుగా వస్తాడేమో అనుకున్నాము, కానీ చరణ్ నిద్రపోయాడు. ఇంకా ఆ టైం వచ్చేసి ఇద్దరిది నిద్రపోయే టైము. మా అన్న వచ్చేసి పిల్లల్ని చూడాలని చాలా ఎగ్జైటింగ్ అయితే ఉన్నాడు, ఫస్ట్ టైం చూస్తున్నాడు కాబట్టి. డైలీగా ఫోన్లో అయితే చూస్తూ ఉంటాడు ఇద్దరు పిల్లల్ని. ఇక్కడ చరణ్ అద్విత నిద్రపోతూ ఉన్నారు. ఇంకా మా అన్న అయితే లేపేశాడు చరణ్ని. ఇంకా చరణ్ ఏడ్చకుండా లేచేశాడు. రోజు ఫోన్లో చూస్తూ ఉంటాడు కదా బాబాయ్ బాబాయ్ అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా చరణ్కి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టము. ఇంకా చాక్లెట్ తెచ్చిస్తే అలానే ఉన్నాడు. ఓపెన్ చేసేస్తే తిన్నాడు కొద్దిసేపు, ఏం ఏడవలేదు. ఇంకా నిద్ర కూడా పోలేదు బాబాయ్ వచ్చాడని చెప్పేసి. అద్విత అయితే కొంచెం లేట్గానే లేచింది. ఇంకా ఎండకి ఎందుకులే లేపడం అని చెప్పేసి. ఆంధ్ర సైడ్ ఎండ కన్నా తమిళనాడులో ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. మార్నింగ్ మార్నింగే ఎండ ఎక్కువ అనిపించింది మాకైతే.
ఇంకా మా అన్న తెచ్చిన లగేజ్ ఇదంతా నేను చూపిస్తా ఉన్నాను. వీడియో తీద్దామన్నప్పటికీ వీళ్ళు లగేజ్ ఓపెన్ చేసేసారు మా వాళ్ళు. ఇంకా చాక్లెట్స్ తీసుకొని వచ్చారు. ఇంకా పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి చాక్లెట్స్ మేము కూడా ఇష్టంగానే తింటాము. ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకొని వచ్చాడు. ఇది వచ్చేసి పంప్కిన్ సీడ్స్, ఇది బ్లాక్బెర్రీ, ఇంకా కాజు, బాదం. ఇవి వచ్చేసి కొంచెం టేస్ట్ బాగుంటాయేమో అనిపిస్తుంది మాకు. ద్రాక్ష కూడా తీసుకొచ్చాడు. ఇంకా దాల్చిన చెక్క మనము బిర్యానీలు అలా వేస్తాం కదా, అవి ఎప్పుడు కూడా మేము మా అన్న కానీ మా అత్త కానీ వచ్చేప్పుడు తెప్పించుకుంటాము. ఇంకా ఇలాచి నేను బిస్కెట్స్ తీసుకురమ్మని చెప్తే ఇవి తీసుకొని వచ్చాడు. ఇవి వచ్చేసి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మైదా పిండి కాకుండా గోధుమ పిండితో చేసిన బిస్కెట్స్. ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్. ఇక్కడ వచ్చేసి చిన్నవి ఉంటాయి, అక్కడ వచ్చేసి పెద్దవి ఉంటాయి, హైబ్రిడ్ ఇవి. ఇంకా ఇది మిల్క్, మనం చాయ్ చేసుకొని దాంట్లో కలుపుకున్నామంటే టీ లాగుంటుంది. ఇన్స్టెంట్గా అయితే చేసుకోవచ్చు, ఈజీనే. ఇంకా ఇది మిల్క్ పౌడరు, దీంతో కూడా టీ కానీ పాలు కానీ చేసుకోవచ్చు. మేమైతే తింటాము. మిల్క్ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఒకటి రస్నా మ్యాంగో, ఇది సమ్మర్లో చల్లగా తాగొచ్చు, చల్లనీళ్ళలో కలుపుకున్నామంటే ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఇంకా మా అత్త వచ్చేసి ఈ టాయ్ తీసుకొని వచ్చింది చరణ్ కోసము. మనము మాట్లాడామంటే అది కూడా మాట్లాడుతుంది, అలా డ్యాన్స్ వేస్తూ మాట్లాడుతుంది. చరణ్కి అద్వితకైతే ఈ టాయ్ చాలా బాగా నచ్చింది. ఇంకా అద్విత కోసం వాకింగ్ డాల్ అయితే తీసుకొని వచ్చింది మా అత్త. చాలా బాగుంది డాల్ కూడా చూసేదానికి. ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు, బటన్ కానీ ఆన్ చేసామంటే అదే వెళ్ళిపోతూ ఉంటుంది, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదన్నా అడ్డొచ్చిందంటే మళ్ళీ రివర్స్ అలానే తిరుక్కుంటుంది, మనం ఏం తీసుకురావాల్సిన పని లేదు. సాంగ్ కూడా ప్లే అవుతుంది. దీనికి వచ్చేసి బ్యాటరీస్, ముందు చూపించిన దానికి ఛార్జింగ్ వైర్ ఇచ్చారు, మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అయిపోయిందంటే. ఇలాంటివంటే చాలా ఇష్టం అనమాట టాయ్స్. నేనైతే టాయ్స్ అన్నీ ఎత్తి పెడతా ఉంటాను పగలగొడతారని చెప్పేసి. ఈ స్మార్ట్ వాచ్ వచ్చేసి మా వదిన వాళ్ళ తమ్ముడు కోసం తీసుకున్నాడు మా అన్న. ఇంకా దీన్ని ఓపెన్ కూడా ఏం చేయలేదు. ఇంకా ఈ స్మార్ట్ వాచ్ వచ్చేసి మా అత్త మా అన్న కోసం తీసుకొని వచ్చింది గిఫ్ట్గా, అల్ట్రా త్రీ. ఈ వాచ్ అయితే ఓపెన్ చేసి మా అన్న మొత్తం సెట్ చేసుకున్నాడు. బాగుంది వాచ్ కూడా, క్వాలిటీ బాగుంది. ఇంకా అంతే తీసుకొని వచ్చింది. మన ఇండియాలో అన్నీ దొరుకుతాయి, అక్కడ నుంచి తెచ్చుకోవాలని ఏం లేదు కదా. కాకపోతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చారు మా సంతోషం కోసం.
ఇంకా మా కోసం అయితే మా అన్న శారీస్ తీసుకున్నాడు, జపాన్ సిల్క్ అని. నాకు ఒకటి, మా వదినకు ఒకటి, మా అత్తకు ఒకటి ఇచ్చాడు. ఇంకా మా అమ్మకు కూడా తీసుకునింది ఒక శారీ. అవైతే ఏం వీడియో తీయలేదు. ఇంకా పిల్లలకి బట్టలు కూడా తీసుకొని అయితే వచ్చారు. అవైతే ఇంకా ముందు జరిగే ఫంక్షన్లో అయితే వేస్తాము. Thank you so much for watching this video. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.